రాష్ట్రంలో వచ్చే మూడు రోజుల పాటు ఎలాంటి భారీ వర్ష సూచన లేదని వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా అయితే వచ్చింది. ఎక్కువ మనం చూసుకున్నట్లయితే ఐదు నుంచి పది నిమిషాల స్పెల్స్ అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే వచ్చే రెండు మూడు గంటల్లో అయితే హైదరాబాద్ పలు చోట్ల చిరుజల్లులు మాత్రమే కురిసే అవకాశం ఉందని, ఎక్కడ కూడా మోస్తరు కానీ భారీ వర్షం కానీ కురిసే అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే వివరించింది. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం బంగాళాఖాతంలో కానీ ఎక్కడ కానీ ఎలాంటి సినాప్టిక్స్ అంటే తెలంగాణకు వర్షం కురిసేటువంటి ఎలాంటి సినాప్టిక్స్ లేవని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మనం చూసుకోవచ్చు ఏపీలోని ఉత్తరాంధ్రలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఉత్తరాంధ్ర, ఒడిశా అలాగే ఛత్తీస్గఢ్లో అయితే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే తెలంగాణ విషయానికి మాత్రం వచ్చే మూడు రోజుల పాటు ఎక్కడ కూడా భారీ వర్షాలు కురిసేందుకు కూడా అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ వర్షాకాలం సీజన్ కూడా మంచి వర్షపాతం నమోదైనట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మనం చూసుకోవచ్చు సెప్టెంబర్ ముప్పైతో అయితే వర్షాకాలం ముగిసినప్పటికి కూడా మనకు అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే అక్టోబర్ ఎనిమిది వరకు కూడా చిరుజల్లులు కురుస్తాయని, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ నైరుతి రుతుపవనాలు తిరోగమన దిశలో ప్రస్తుతం ఉన్నాయని, ఈ తిరోగమన దిశలో కూడా పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనకు అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి కూడా వర్షాలు కురవడానికి అవకాశం లేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే బంగాళాఖాతంలో ఈ సమయంలో తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంటుందని, ఒకవేళ తుఫాన్లు ఏర్పడినట్లయితే భారీ వర్షాలకు అవకాశం ఉంటుంది, కానీ ఇక రుతుపవనాల ప్రభావం దాదాపు తగ్గిపోయినట్లు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.